అందరికీ, ప్రత్యేకించి మీడియా మిత్రులకు, రాష్ట్ర ప్రజానీకానికి క్రిస్మస్ శుభాకాంక్షలు. అలాగే రాబోయే నూతన సంవత్సరానికి కూడా అడ్వాన్స్ శుభాకాంక్షలు. మొన్న 21వ తేదీ రాష్ట్ర ముఖ్యమంత్రి చింతపల్లిలో, అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లిలో ట్యాబులు పంపిణీ చేశాడు 8వ తరగతి పిల్లలకి. ఈ ట్యాబుల పంపిణీ మొత్తం ట్యాబ్సే, దానికి ఉన్నటువంటి కంటెంట్, బైజూస్ కంటెంట్, ఇది చాలా పెద్ద కుంభకోణం. దాదాపు 1200 కోట్ల రూపాయలు ఈ ట్యాబులు కంటెంట్ వల్ల దుర్వినియోగం అయింది. ఎవరి చేతుల్లో పోయింది, ఎవరు తిన్నారు, ఏమైంది అనేటువంటి విషయం రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకి స్పష్టం చేయాలి. అసలు ఒక్కొక్క ట్యాబు ఎంత కొన్నారు, మొత్తం ఈ సంవత్సరం కానీ గత సంవత్సరం 2022లో కానీ 9,52,925 ట్యాబులు కొన్నారు. అందులో గత సంవత్సరం 5,18,740 కొన్నారు. ఈ సంవత్సరం 4,34,185 కొన్నారు. గత సంవత్సరం శాంసంగ్ A7 అనే మోడల్ కొన్నారు. ఈ శాంసంగ్ A7 అనే మోడలు వాళ్ళు ఎంఆర్పి, ఏ కంప్యూటర్ అయినా ట్యాబ్ అయినా ఫోన్ అయినా ఎంఆర్పి రేటుకి ఎవడు అమ్మడు, ఎవడు కొండు, ఆడు ఎంఆర్పి ఉంటుంది. అది వాడు కంపెనీ వాడే అమెజాన్లో 12,000, 11,995 కొంటే పెడితే వీళ్ళు 13,262 కొన్నారు ఘనమైనటువంటి వాళ్ళు. యాక్చువల్గా హోల్సేల్ ప్రైజు 9,000. ఒక్కటొక్కటి మనలాంటి వాళ్ళు ఎవరైనా విడిగా కొంటే అది 12,000, కానీ హోల్సేల్ ప్రైజు 9,000. అంటే ఒక్కొక్క ట్యాబ్లో 4,000 రూపాయలు గత సంవత్సరమే అదనంగా పెట్టి కొన్నారు. ఈ సంవత్సరం 4,34,185 ట్యాబుల్లో దానికి తోడు 256 GB అదనంగా ఒకటి ఇస్తామన్నారు. అది 500 రూపాయల లోపే అవుతుంది. ఈ ట్యాబ్ను 17,500 కొన్నారు. అంటే పోయిన సంవత్సరం దాని మీద ఇంకొక 4,000 అదనంగా పెట్టి కొన్నారు. ఇది ఏసర్, ఈసారి పెట్టిన model Acer A1 model 1, Acer 1 model. ఇది 14,000కు మించి లేదు మార్కెట్లో. అంటే హోల్సేల్ అయితే ఇది కూడా 12,000కు వచ్చేస్తుంది. ఇవన్నీ కానీ ఈ ఒట్టి ట్యాబుల్లోనే మనకి దాదాపు 250 కోట్ల పైన కుంభకోణం జరిగింది ఉట్టి ట్యాబుల్లో. అంటే ఇది ఈ డబ్బు దారి మళ్లించటమే. ఎవడైనా సప్లయరు ఖచ్చితంగా వీళ్ళ కమిషన్ ఇస్తాడు. ఆ కమిషన్ ఎవరు కొట్టారు, ఎవరికి పోయింది, ఎవరి జేబుల్లో పడింది, ఎన్నికలకు ముందు ఎన్నికల కోసం వసూలు చేశారా, లేకపోతే ఎవరన్నా మంత్రులకా లేకపోతే అధికారులకా ఎవరనేది స్పష్టం చేయాలి. దీని మీద స్పష్టమైన విచారణ జరిపించాలి. అంతకన్నా మించి దీంట్లో అతిపెద్ద కుంభకోణం, ట్యాబుల్ని మించిన కుంభకోణం కంటెంట్. కంటెంట్ అనేది కనపడదు మనకి. దీంట్లో ఓఎస్, ఆండ్రాయిడ్ ఓఎస్ ఫ్రీగా వస్తుంది, మాడిఫై చేసుకోవచ్చు ఎవరైనా, ఫ్రీగా వస్తుంది. అందులో బైజూస్ గొప్పతనం లేదు. బైజూస్ కంటెంట్కి ఒక్కొక్క ట్యాబ్ మీద 15,500 రూపాయలు కట్టారు కంటెంట్కి. ఇది పెద్ద కుంభకోణం. ఒక 8వ తరగతి కుర్రాడు ఈ సంవత్సరం ట్యాబ్ ఇస్తే వచ్చే సంవత్సరం మరలా 8వ తరగతి అది పనికిరాదు. రేపు మార్చి ఎగ్జామ్స్తో అది ల్యాప్స్ అయిపోద్ది లైసెన్స్. అంటే నెక్స్ట్ ఇయర్ 8th class వాళ్ళకి మరలా కొనివ్వాలి వీళ్ళు కంటెంట్ని. ఇప్పుడు 12th class వరకు ఇస్తూ ఉంటున్నారు. 12th class వరకు ఇచ్చేది ఇప్పుడు నెక్స్ట్ ఆ ఇయర్లో అది ఓపెన్ అవుద్ది. ఆ ఇయర్లో అది ఓపెన్ అయినప్పుడు అప్పుడు అది అడ్వాన్స్డ్ కంటెంట్ అవ్వదు. ఇప్పుడు 8వ తరగతి చదివేవాడు 12వ తరగతికి వచ్చే లోపల 5 సంవత్సరాలు పడుతుంది. 5 సంవత్సరాల లోపల ఇదే కంటెంట్ ఉంటుందా? ఇప్పుడు బైజూస్ పరిస్థితి ఏమిటి? దివాళా ఎత్తే కోణంలో ఉంది. అప్పులు పాలయ్యారు, మోసం చేశారు, ఫారిన్ ఎక్స్చేంజ్ కుంభకోణాలు ఇరుక్కొని ఈరోజు విచారణ ఎదుర్కొంటున్నారు. మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న 20,000 మంది స్టాఫ్లో 12,000 మందిని ఉద్యోగాల నుంచి తీసేశారు జీతాలు ఇవ్వలేక. ముగ్గురు డైరెక్టర్లు రాజీనామా చేశారు. ఈ కంపెనీ ఎన్ని రోజులు ఉంటుందో, మైటాస్ లాగా ఉంది కుంభకోణం. ఈ మైటాస్ కుంభకోణం తరహాలో బైజూస్ కుంభకోణం ఈరోజు వాళ్ళు కేవలం అడ్వర్టైజ్మెంట్ ద్వారా మైస్మరైజ్ చేసి జనాన్ని మభ్యపెట్టి ఏదో చాలా పెద్ద కంటెంట్ అని చేస్తున్నారు. ఇంతకన్నా బెటర్ కంటెంట్ మన టీచర్లు వీడియోలు యూట్యూబ్లో పెట్టారు ఉచితంగా. వీళ్ళు చేసేది ఏమిటి? వీళ్ళు చేసేది కూడా మన టీచర్ల దగ్గరే. ఇప్పుడు దీన్ని, ఈ కంటెంట్ను కానీ, ఈ సాఫ్ట్వేర్ను కానీ, దాని మెయింటెనెన్స్ కానీ, దాని మానిటరింగ్ కానీ, ఇవన్నీ కూడా గవర్నమెంటు 100 మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పెట్టుకొని ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇచ్చిన నెలకి 100 మంది కోటి రూపాయలు అవుద్ది. నెలకు కోటి రూపాయలు జీతం. 12 నెలలకి సంవత్సరానికి 12 కోట్లు. ఈ 12 కోట్లు కాకుండా ఇంకొక 10 కోట్లు 12 కోట్లు వాళ్ళ అడ్మినిస్ట్రేషన్కి లేకపోతే ఇతర ఖర్చులు తిరగటానికి వాటికి వీటికి ఉంటాయి అనుకున్న 50. మామూలుగా అయితే ఐటీలో 80-20, నేను 50-50 వేస్తున్నాను. అయినా 25 కోట్ల లోపలే. టీచర్లను పెట్టుకొని వీడియో లెక్చర్స్ ఇప్పుడు వాళ్ళకి అదనంగా ఇన్సెంటివ్ ఇస్తే, ఇప్పుడు ఆల్రెడీ చెబుతున్న టీచర్లని వాళ్ళకి వేసవిలో స్పెషల్ ట్రైనింగ్ శిబిరం పెట్టి వాళ్ళ చేత వీడియోలు టీచింగ్ అన్నీ కూడా చేయిస్తే వాళ్ళకు ఇంకో 25 కోట్లు అదనంగా ఇచ్చినా సరే టీచర్లు సంతోషిస్తారు. మనకి దాని మీద రైట్ ఉంటుంది, మన కంటెంట్ మీద మనకు రైట్ ఉంటుంది, లాక్ అవ్వదు, ప్రొప్రైటరీ ఉండదు. ఇది ఓపెన్ అండ్ ఫ్రీ సాఫ్ట్వేర్లో చేయాలి. ఈరోజు లెర్నింగ్ టూల్స్ అనేవి ఓపెన్ అండ్ ఫ్రీ సాఫ్ట్వేర్ ద్వారా ఇంటర్నెట్లో ఫ్రీగా దొరుకుతున్నాయి. లెర్నింగ్ టూల్స్ని ఎవడైనా వాడుకోవచ్చు, ఎవరైనా మాడిఫై చేయొచ్చు, ఎవరైనా దాన్ని డెవలప్ చేయొచ్చు. మరి అంత ఉచితంగా దొరికే లెర్నింగ్ టూల్స్ని మాడిఫై చేసుకోవటానికి కొంతమంది, నేను ఇందాక చెప్పిన 100 మందిని మనం రిక్రూట్ చేసుకున్నాం. 100 మంది ఉన్నారంటే దాని మీద ఇంకొక 200-300 మంది సపోర్టు స్టాఫ్ అది ఇది ఉంటుంది, కుటుంబాలు, మనకి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. తీసుకుపోయి వాడి చేతిలో వాడు ఎంతమంది చేత చేయిస్తాడు, రాత్రి మగుళ్ళు వాళ్ళ మీద కుక్కి 10-15 మంది చేత ఈ పని అంతా చేయిస్తాడు. ఆ తర్వాత మనకు సర్వీసెస్ కూడా గ్యారంటీ లేదు. ఇప్పుడు బైజూస్ మూతపడిపోయిందంటే మరలా కంటెంట్ అంతా మరలా మనం కొత్తగా డెవలప్ చేసుకోవాలి. ఎట్లా డెవలప్ చేసుకుంటారు వీళ్ళు? ఇప్పుడు వాడి మీద ఆధారపడే. ఇప్పుడు ఎన్సీఈఆర్టీ వాళ్ళ సైట్ ఉంది, ఎన్సీఈఆర్టీ, దాన్ని అసలు మూలన పడేస్తారు. దీక్ష అని సైటు మొత్తం ఇదే మాదిరి ఉంటుంది దీక్ష సైట్ కూడా. దాంట్లో అన్ని క్లాసులకు సంబంధించి ఆ దాంట్లో సబ్జెక్ట్స్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. 3 సంవత్సరాలుగా దాని మెయింటెనెన్స్ లేదు, వదిలేశారంటే బైజూస్ లాంటి వాళ్ళని మార్కెట్లో ఉద్ధరించడానికి కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే ఎన్సీఈఆర్టీ దీక్ష అనేటువంటి యాప్ని మూలన పడేసింది. అలాగే మన స్టేట్లో ఈ ఎన్పిటిఎల్ అంటే ఇది కూడా జాయింట్ ప్రాజెక్టు, ఎన్పిటిఎల్ అనేది జాయింట్ ప్రాజెక్టు. ఇది కంటెంట్ క్రియేట్ చేయొచ్చు, దీని ద్వారా మెయింటెనెన్స్ చేయొచ్చు, మానిటరింగ్ చేయొచ్చు, యాప్లు కూడా క్రియేట్ చేయొచ్చు. అంటే మన సొంత ఇంజనీర్ ఒకవైపు ఏమో మేము ప్రపంచ మేధావులను తయారు చేస్తామని అంటున్నారు, ఇంకోవైపు ఏమో మన మేధావిత్వాన్ని అంతా కూడా తొక్కి పెట్టేసి వాళ్ళకి ఏ అవకాశం ఇవ్వకుండా బైజూస్ లాంటి ఒక మోసగారి కంపెనీకి, ఒక ఫ్రాడ్ కంపెనీకి వేల కోట్ల రూపాయలు చేస్తారా? ఈ 15,500లో కంటెంట్ క్రియేషన్కి ఒక్కొక్క ట్యాబ్కి, ఎందుకంటే కంటెంట్ క్రియేషన్ ఒక ట్యాబ్కి ఒక ట్యాబ్కి ఉండదు రేటు. వాడు ఒక మొత్తానికి ట్యాబ్ ట్యాబ్ రిటైల్గా వేస్తున్నాడు, మొత్తానికి కలిపే ఉంటుంది. ఎన్నిసార్లు అమ్ముకున్నా ఆ డబ్బు అంతా వచ్చేస్తుంటుంది. మొత్తానికి కలిపి టోటల్ ఎంత అవుద్ది? దీన్ని ఒక ట్యాబ్ అంటే అది ఫిజికల్ ట్యాబ్ విడిగా మనం విడిగా కొనాలి, ట్యాబ్ని విడివిడిగా ఒక్కో దానికి ఒక్కో రేటు ఉంటుంది. కానీ కంటెంట్కి అట్లా ఒక్కో దానికి ఒక్కో రేటు ఉండదు. అంటే వాడు లైసెన్స్ని మన దగ్గర వసూలు చేస్తున్నాడు ఒక ప్రతి ట్యాబ్కి ఎంతని. ఈ 15,500లో 5,500 నేను మ్యాక్సిమం వేస్తున్నాను. యాక్చువల్గా 2,000-2.5 వెయ్యి సరిపోద్ది ఫ్రీ టూల్స్ అన్నీ ఉపయోగించుకుంటే. 5,500 రూపాయలు మాత్రమే దీనికి అన్ని రకాలుగా అయినా సరిపోద్ది. 10,000 రూపాయలు ఖచ్చితంగా దీంట్లో జరిగింది. అంటే 1000 కోట్ల కుంభకోణం కేవలం కంటెంట్లో జరిగింది. ఇది పెద్ద కుంభకోణం, కంటెంట్లోనే 1000 కోట్లు జరిగింది. అందుకని దీని మొత్తం మీద విచారణ జరిపించాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు మన టీచర్ల మీద రకరకాల భారాలు వేస్తున్నారు, వేధింపులు, వాళ్ళకి జీతాలు టైంకి లేవు, వాళ్ళకి యాప్లు పెట్టి భారం రకరకాల పనులు, అసలు చదువు చెప్పే పనే లేదు. ఇప్పుడు మన రాష్ట్రంలో ఈ బైజూస్ వచ్చినందువల్ల ప్రపంచ బ్యాంకు వాళ్ళ సలహా మీద 40,000 టీచర్ పోస్టులు ఖాళీగా పెట్టారు. ఇది పెద్ద నష్టం మనకి. బైజూస్ దగ్గర తీసుకొని 40,000 టీచర్ పోస్టులు ఖాళీగా పెట్టారు. ఇప్పుడు ఏమన్నారు, 800 ఉన్నాయి, లేకపోతే 4,000 ఉన్నాయి, 5,000 ఉన్నాయి ఖాళీలు అని చెబుతున్నారు. అసెంబ్లీలోనే వాళ్ళు 18,000 ప్రకటించారు, కేంద్ర ప్రభుత్వం 40,000 అని ప్రకటించింది. అంటే ఈ 40,000 పోస్టుల్ని తగ్గించి టీచర్ పోస్టుల్ని కేవలం ఆన్లైన్ ద్వారా బైజూస్కి ఉద్ధరించడం కోసం నిరుద్యోగుల్ని బలి చేస్తున్నది ప్రభుత్వం. బైజూసే లేకుండా ఉంటే ఇదే కంటెంట్, ఇదే రకమైనటువంటి ట్యాబులతోటి ఇంకో 40,000 మంది టీచర్లను తీసుకోవచ్చు. మరి ఇది నిరుద్యోగుల్ని నాశనం చేయటం, వాళ్ళని నిరాశకు గురి చేయటం కాదా, మోసం చేయటం కాదా అడుగుతా ఉన్నాను. అందుకని అట్లాగే గవర్నమెంట్ టీచర్ల మీద ఒత్తిడి పెంచి వాళ్ళు దేని మీద కేంద్రీకరించలేక ఆ ఒత్తిడికి సూసైడల్ టెండెన్సీస్కి వెళ్తున్నారు. ఇంతకుముందు ప్రవీణ్ కుమార్ ఒక్కడే ఒత్తిడి చేసేవాడు, ఇప్పుడు ఆయన మండలానికి ఒక ప్రవీణ్ కుమార్ని తయారు చేశాడు. ఇప్పుడు ఆయన అధికారుల మీద ఒత్తిడి చేస్తే అధికారులు పోయి వీళ్ళ మీద ఒత్తిడి చేస్తున్నారు. మరి వీళ్ళు చదువు ఏం చెబుతారు? రేపు పొద్దున ఏంటి, గవర్నమెంట్ స్కూల్ చదువు చెప్పడం లేదు, దండగా ఇవి మూసేద్దాం, అన్నీ ప్రైవేట్ వాళ్ళకి అప్పు చెబుదామని. అంటే వరల్డ్ బ్యాంకు కుట్రలో భాగంగా ప్రైవేటీకరణ విద్యారంగంలో చేయడానికి ఒక పథకం ప్రకారం నాడు నేడు అవి ఇవన్నీ మొదటి దశ రెండోది అన్నీ కూడా క్వాలిటీని ఇంత మాత్రం కూడా పెంచలేదు. ఈరోజు ప్రతి స్కూల్లో ల్యాబులు, అసలు ల్యాబులు పెడతాం పెడతాం అంటున్నారు తప్ప స్కూళ్ళలో ల్యాబులు లేవు. ఇప్పుడు ట్యాబ్ ఇస్తారు, ఇంటికి తీసుకుపోతారు, రకరకాల ఇవి గేమ్స్, పబ్జి, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ వాడుతున్నారు. తల్లిదండ్రులు అసలు వాళ్ళకి వాచిపోతున్నది. ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, అబద్ధ ప్రచారం నమ్మొద్దు అంటున్నారు. అంటే తల్లిదండ్రులు అబద్ధం చెబుతున్నారనా మీ ఉద్దేశం? తల్లిదండ్రులతో మాట్లాడారా మీరు? ఇంటి దగ్గర ఏం చేస్తున్నారు పిల్లలు? మేము మాట్లాడాం తల్లిదండ్రులతోటి, వాళ్ళు చాలా ఆందోళనగా ఉన్నారు. ఇవి ఈ ట్యాబులు తీసుకొని వాళ్ళు అసలు ప్రపంచాన్ని మర్చిపోతున్నారని చెప్పని ఒక రకమైన మత్తులోకి. స్కూల్లో అదే ల్యాబులు పెడితే స్కూల్లో స్క్రీన్లు పెట్టి వాళ్ళకి పూర్తి స్థాయిలో డిజిటల్ ఎడ్యుకేషన్ చేయొచ్చు. ట్యాబులు కాదు, ల్యాబులు కావాలి. ల్యాబులు పెట్టకుండా నువ్వు ట్యాబులు ఇస్తే ఉపయోగం ఉంది అసలు? ట్యాబులు ఉపయోగంలో రావున్నా ల్యాబ్ కావాలి. కాబట్టి ఈ రకంగా అశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో మొత్తం విద్యా విధానాన్ని నాశనం చేసి ప్రైవేట్ రంగానికి అప్పచెప్పడానికే బైజూస్ని ఒక సాధనంగా వాడుకుంటున్నారు. అందుకని బైజూస్తో ఒప్పందాన్ని రద్దు చేసుకొని మన టీచర్లకి, మన ఎన్సీఈఆర్టీ, ఎస్సీఈఆర్టీ ఉన్నాయి, వీళ్ళకి పరిశోధన విభాగాలు ఉన్నాయి. అవసరమైతే ఒక 100 మందిని మీరు IT వాళ్ళని తీసుకొని మొత్తం టూల్స్ అన్నీ కూడా డెవలప్ చేయొచ్చు. చాలా 1000 కోట్ల రూపాయలు ఈరోజు ఎక్స్చెక్కర్ మిగులుద్ది. నేను ఎందుకు చెబుతున్నానంటే ఈరోజు ఈ కుంభకోణాల డబ్బు అంతా అక్కడ మిగిలిస్తే అంగన్వాడీ టీచర్లు లాంటి వాళ్ళకి జీతాలు పెంచేయచ్చు, వాళ్ళు అడిగిన ప్రకారం పెంచేయచ్చు. ఇప్పుడు ఏమంటున్నాడు ముఖ్యమంత్రి గారు, మంత్రులు, మా దగ్గర డబ్బులు లేవు, అయిపోయినాయి. ఎక్కడైపోయినాయి? అందరికీ అలా కట్టబెడితే, బైజూస్ లాంటి వాళ్ళు కట్టబెడితే అయిపోక ఏమవుద్ది డబ్బులు?
కాబట్టి కుంభకోణాల్లోకి డబ్బంతా మళ్లించి ఇప్పుడు డబ్బులు లేవు కాబట్టి మేము జీతాలు పెంచడం లేదని అంగన్వాడీలని ఈ రకంగా వీధుల్లో పడేసి వాళ్ళని ఇబ్బందుల పాలు చేయటం, వాళ్ళని కన్నీటి పర్యంతం చేయటం ముఖ్యమంత్రికి తగునా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా సరే ముఖ్యమంత్రి మౌనం వీడి అంగన్వాడీలు తను ఏ రకంగా 2019 ఎన్నికలప్పుడు ఏ వాగ్దానం చేశాడో ఆ రోజు అరిచేతిలో వైకుంఠం చూపెట్టాడు ఆయన. నేను వస్తే మీకు స్వర్గం అన్నాడు. ఇప్పుడేమన్నాడు? మా దగ్గర డబ్బులు పెంచలేము. వాళ్ళ మంత్రులు అయితే మరీ అన్యాయంగా అవమానకరంగా మాట్లాడుతున్నారు. అధికారులు కొంతమంది అవమానకరంగా మాట్లాడుతున్నారు. ఒక్కొక్క ఎమ్మెల్యేకి 2 లక్షల జీతం ఎందుకు? ఒక మంత్రికి 5 లక్షల జీతం ఎందుకు? మీకు మాత్రం లక్షలు లక్షలు కావాలా? త్యాగాలు చేయరా మీరు రాష్ట్రం కోసం? ఇంత అప్పుల్లో ఉన్నా సరే మీ జీతాలు మానుకొని వీళ్ళ జీతాలు పెంచండి, అప్పుడు మీరు మీ త్యాగదనులు అని చెప్పని కొనియాడతారు. అందుకని వాళ్ళ ఉద్యమం ఉధృతం కాకముందే, ఈ సెగ, మహిళల యొక్క పోరాట సెగ రాష్ట్ర ప్రభుత్వానికి తగలకముందే ఇప్పటికైనా 13 రోజులుగా సమ్మె జరుగుతుంది. ఇంతవరకు నోరు ఎప్పటం లేదు ప్రభుత్వం. వెంటనే ఈ సమస్య పరిష్కరించకపోతే వాళ్ళు తీవ్రమైన పరిణామాలు వాళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.